ముందుగా ప్రేక్షకులకు వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు చేనేతకు ప్రాధాన్యత ఇస్తూ ఇచ్చిన హామీలను, పథకాలను నెరవేరుస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు. గురువారం పాటూరు గ్రామంలో జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. గురువారం పాటూరు గ్రామంలో జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేనేత కార్మికులకు జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. అలాగే చేనేతలు ఎక్కువగా ఉన్న తమ నియోజకవర్గంలో పాటూరు గ్రామంలో 75 లక్షల రూపాయలతో ఎంపీ వేమిరెడ్డి గారి సహకారంతో మినీ క్లస్టర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీనికి ప్రభుత్వం నుండి మొదట విడతగా 20 లక్షల రూపాయలు మంజూరయ్యాయన్నారు. చేనేతలు ఎక్కువగా ఉండే నారా లోకేష్ నియోజకవర్గం మంగళగిరిలో ఆయన వాళ్లతో మమేకమై రాష్ట్రంలో చేనేత సమస్యలను పరిష్కరిస్తున్నారన్నారు. చేనేత అంటే వస్త్ర సంస్కృతి కాదు, మన సంస్కృతి అన్నారు. చేనేత వస్త్రాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ వారంలో ఒకరోజు చేనేత వస్త్రాలను ధరించాలన్నారు. పేదరిక నిర్మూలన కొరకు P4 11 ద్వారా నియోజకవర్గంలో 13,600 బంగారు కుటుంబాలను గుర్తించడం జరిగిందన్నారు. యువత ముందుకు వచ్చి మార్గదర్శకులుగా నిలవాలన్నారు. అదేవిధంగా రామచంద్రపురం ఎస్టీ కాలనీలోని 400 కుటుంబాలను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కలిసి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా దత్తత తీసుకోవడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో వీరికి అన్ని అవసరాలను తీర్చనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, చేనేత కార్మికులు పాల్గొన్నారు.
చాలా గొప్ప విషయం. మీకందరికీ ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనము చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు, విద్యాశాఖ మంత్రి, IT మంత్రి లోకేష్ బాబు గారు చేనేతలకు ఎంత, చేనేత కార్మికులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన నియోజకవర్గమే ఒక చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్న మంగళగిరి నియోజకవర్గం. దాన్ని బట్టి మీరు ఆలోచించాలి, చేనేతలకి ఎంత ప్రోత్సాహం ఇస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మంగళగిరిలో ఆయన ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా, ఏ రకంగా అయితే వీళ్ళకి చేనేత కార్మికులకి మంచి జరుగుతుంది అని ఆలోచించి వాళ్ళతో డిస్కస్ చేసి మాట్లాడి చేనేత కార్మికులకి అండదండలుగా ఉంటాము అని చెప్పి మాటిచ్చి ఎలక్షన్ ముందు ఈరోజు ఆయన ప్రత్యేకంగా క్లస్టర్స్ అయితేనేమి అన్నీ ఆయన ఏం చెప్పారో అవన్నీ చేస్తున్నారు. అందులో భాగంగా మనం కూడా మీకు పాటూరుకు వచ్చినప్పుడు నేను చెప్పడం జరిగింది, ఇక్కడ క్లస్టర్ తీసుకొస్తామని చెప్పి, గుమ్మళ్ళ దిబ్బ క్లస్టర్కి అయితేనేమి ఇక్కడికైతేనేమి మీకు అంతా తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇందాకే అన్న చెప్పినట్టు ఫస్ట్ తొలి విడతలోనే మనం 75 లక్షలతో క్లస్టర్ ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. అందులో ఆల్రెడీ 20 లక్షలు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో చేనేత కార్మికులకి తప్పకుండా అండగా ఉంటాము. ఏమేమి మేము చేయగలమో వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, చేనేత అంటే కేవలం వస్త్ర తయారీ మాత్రమే కాదు, అది మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగం. చేనేత అంటే అనౌన్స్ చేస్తాము అని చెప్పి, సో ఎవరైనా కూడా ఏది కంపల్షన్ లేదు, ఎవరికి శక్తి ఉంటే ఎంతవరకు హెల్ప్ చేయగలరో, ఇందులో డబ్బులతో హెల్ప్ చేయాల్సిందేం లేదు, మాట సాయం ఉండొచ్చు, ఇంకొక సాయం ఉండొచ్చు, వాళ్ళకి తెలియని విషయాన్ని మనం తెలపచ్చు, ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 13,600 బంగారు కుటుంబాలని మనం సెలెక్ట్ చేసాం. అంటే ఇంతమంది నిరుపేద అవస్థలో ఉన్నారు. సో వీళ్ళని మనం ఊరికి ఎంతమంది ఉన్నారో మనం డివైడ్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరము వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. మనం ఆల్రెడీ ఇది సిఎస్ఆర్ ఫండ్స్తో బయట నుంచి ఒక హాస్పిటల్ కోవూరుకి ఒక హాస్పిటల్ తీసుకొచ్చాం. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో కూడా ఒక హాస్పిటల్ అభివృద్ధి చేస్తున్నాం. మనం చేయాల్సినవి చేస్తే ప్రజలు ఆ గ్రామంలో వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇందులో భాగస్థులు కావాలని చెప్పి నేను మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువకులు మార్గదర్శకులు కావాలి. బంగారు కుటుంబాలకి ఏం కావాలో ఆలోచించాలి. మీరు 10 మందికి సాయం చేస్తే ఆ భగవంతుడు మీకు 1000 మందికి చేసినంత సాయం మీకు అందిస్తాడని చెప్పి నేను ఇందు మూలంగా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ పాటూరు గ్రామంలో చేనేతన్నలతో అందరితో కలిసి ఈ చేనేత దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మీకు అందరికీ అండదండలుగా ఉంటాం. మీకేం సమస్యలున్నా తీరుస్తాం. అదేవిధంగా ఈ చేనేత క్లస్టర్ని కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పి, తర్వాత రాబోయే రోజుల్లో మనకి ఏది మంచి, ఏది తర్వాత చేనేతన్నలకి ఏది ముఖ్యమైన అవసరమో ఆ అవసరాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం, సీఎం గారి దృష్టిలో పెట్టని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.